ప్రజాస్వామ్య దేశంగా పేరుగాంచిన భారతదేశంలో రాజ్యాంగాన్ని మార్చేందుకు కేంద్రం కుట్రలు పన్నుతోందని ఉమ్మడి మెదక్ జిల్లా డీసీసీబీ చైర్మన్ చిట్టి దేవేందర్ రెడ్డి, డీసీసీ అధ్యక్షులు నర్సారెడ్డిలు విమర్శించారు. కేంద్రం కుట్రలను ప్రజలకు వివరించేందుకు రాహుల్ గాంధీ గ్రామ గ్రామాన పాదయాత్ర చేపట్టాలని నిర్దేశించారని చెప్పారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం తిమ్మారెడ్డిపల్లి గ్రామంలో కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షుడు లింగారావు, మండల ఇన్ఛార్జ్ రవీందర్ల ఆధ్వర్యంలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ముఖ్య అతిథులుగా ఉమ్మడి మెదక్ జిల్లా డీసీసీబీ చైర్మన్ చిట్టి దేవేందర్ రెడ్డి, డీసీసీ అధ్యక్షులు తూంకుంట నరసారెడ్డిలు హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మండల వర్కింగ్ ప్రెసిడెంట్ వెంకటేశం ఆధ్వర్యంలో డప్పు చప్పులతో గ్రామంలో భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం పాదయాత్రగా వెళ్తూ ప్రజలకు భారత రాజ్యాంగం పట్ల అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ రిజర్వేషన్లలో మార్పులు చేయాలని కుట్ర చేస్తుందని ఆరోపించారు. ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డి సర్కారుకు సపోర్టు చేసి రిజర్వేషన్లను కాపాడుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ మడుపు భూమిరెడ్డి, విరుపాక శ్రీనివాసరెడ్డి, మండల కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
ఇది ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు ప్రతి గ్రామంలో ఈ యాత్ర చేయాలి. ఈ యాత్ర ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన గాంధీ తాత వంద సంవత్సరాల కింద కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఉండ్రి. దాని తర్వాత స్వాతంత్రం పోరాడి స్వాతంత్రం సాధించుకున్న తర్వాత మన బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక రాజ్యాంగం రచించి ఆ రాజ్యాంగం ప్రకారము బీద వాళ్ళందరికీ, దళితులకే కాదు బీసీ వాళ్ళందరికీ కూడా రిజర్వేషన్స్ ఉండాలని ఆ రాజ్యాంగంలో ఉన్నది. మరి ఇప్పుడున్న టీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ కానీ ఆ రాజ్యాంగాన్ని తూట్లు పొడిచే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి ఆ రాజ్యాంగాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త పైన ఉన్నది. మరి అందుకోసమే ఆ కాంగ్రెస్ కార్యకర్తలు చైతన్యవంతం చేసేందుకే ఈ యాత్ర ముఖ్య ఉద్దేశం.
భారత రాజ్యాంగానికే తూట్లు పొడిచేటట్టుగా ఎస్సీ ఎస్టీలకు బీసీలకు అందరికీ కూడా అన్యాయం జరిగేటట్టుగా జరుగుతూ ఉంది. కాబట్టి ప్రైవేట్ యూనివర్సిటీలు వస్తూ ఉన్నాయి, మల్లారెడ్డి యూనివర్సిటీ కానివ్వండి, అందులో రిజర్వేషన్స్ మన పిల్లలు చదువుకోవడానికి కూడా లేకుండా చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇవన్నిటి కూడా బీ బీసీ టీలకి నలభై రెండు పర్సెంట్ మన రేవంత్ రెడ్డి చేస్తా అన్నాడు. కాబట్టి దాని మీద అందరూ కూడా వ్యతిరేకంగా బీజేపీ కానివ్వండి, టీఆర్ఎస్ కానివ్వండి, ఇవన్నీ పార్టీలు కూడా చేస్తూ ఉన్నాయి. కాబట్టి రేపు రాబోయే ఎలక్షన్లలో తప్పకుండా సర్పంచ్ కానివ్వండి, ఎంపీటీసీ కానివ్వండి, జెడ్పీటీసీ కానివ్వండి, అన్నింటినీ కూడా కాంగ్రెస్కి కైవసం చేసుకుంటూ రేవంత్ రెడ్డికి బలం ఇచ్చుకుంటూ, రేవంత్ రెడ్డి ఏం చేసిండో ఆరు గ్యారెంటీలు ఇవ్వలేదని కొంతమంది ప్రతిపక్ష నాయకులు అంటా ఉన్నారు. నీవు సూటిగా అడగాలంటే నువ్వు లక్ష రూపాయలు మాఫీ చేస్తానే లక్ష రూపాయలు నాలుగు సంవత్సరాలలో మాఫీ చేయకపోయినావు, చేయలేకపోయినావు, నాలుగు ఇన్స్టాల్మెంట్లు ఇచ్చి కూడా ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రెండు లక్షల వరకు ఇస్తానన్న వాటిల్లో నైంటీ పర్సెంట్ రెండు లక్షల లోప లోపటున్న సన్నకారు చిన్నకారు రైతులందరికీ కూడా రెండు లక్షల వరకు రుణమాఫీ అయింది. ఒకసారి మీ ద్వారా ఇన్న వాళ్ళందరూ కూడా గుండె మీద చేసుకుని ఆలోచించాలి.